Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ట్రైనింగ్ Update అండి. APSP 2520 పోస్టులకు సంబంధించి ట్రైనింగ్ Update అయితే రావడం జరిగింది. ఆ యొక్క అదేవిధంగా Provisional SELECTION LIST అనేది ఇప్పుడు వస్తుంది అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకైతే ఈ యొక్క ట్రైనింగ్ Update అనేది టోటల్గా ఈ యొక్క ఏదైతే ఏపీఎస్పీకి సంబంధించి ట్రైనింగ్ సెంటర్స్ అంటే బెటాలియన్స్ ఏదైతే ఉన్నాయో, 3వ బెటాలియను కాకినాడ, 5వ బెటాలియన్ విజయనగరము, 6వ బెటాలియన్ మంగళగిరి, అదేవిధంగా 9వ బెటాలియన్ వెంకటగిరి, అదేవిధంగా ఈ యొక్క 11వ బెటాలియన్ వైఎస్ఆర్, అదేవిధంగా ఈ యొక్క 14వ బెటాలియన్, అన్ని బెటాలియన్స్ కూడా ఈ యొక్క Update అయితే జూలై 19వ తేదీన వెళ్ళడం జరిగిందండి. ఓకేనా? మరి ఈ యొక్క ఉద్దేశం మెయిన్గా చూసినట్లయితే మనకు 2520 మంది APSP అభ్యర్థులు రాబోతున్నారు, ట్రైనింగ్లో పాల్గొనబోతున్నారు. మరి వారికి సంబంధించిన మౌలిక సదుపాయాలు కావచ్చు, ఓకేనా, బ్యారక్లు కావచ్చు, వారి యొక్క సౌకర్యాలకు సంబంధించి వసతి, ప్రాథమిక సౌకర్యాలు, అదేవిధంగా మరుగుదొడ్లు, స్నానపు గదులు, ల్యాండ్రీ సౌకర్యాల పనితీరు, సమర్థత అన్నీ కూడా, శిక్షణా మైదానాలు, వంటశాలలు ఇవన్నీ కూడా అంచనా వేయండి. త్వరగా వాటిపై ఈ యొక్క ఏర్పాట్లను పరిశీలించండి అని అంటూ అన్ని ట్రైనింగ్ సెంటర్స్కు ఏపీఎస్పీకి సంబంధించి ఏదైతే ఉన్నాయో ట్రైనింగ్ సెంటర్స్, ఆ యొక్క ట్రైనింగ్ సెంటర్స్ కూడా, ట్రైనింగ్ సెంటర్స్ అన్నిటికీ కూడా ఈ యొక్క Update అయితే వెళ్ళడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, 2520 APSP constables అయితే మొదటగా ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళబోతున్నారు. ఓకేనా? ఎందుకంటే ఈ యొక్క APSP బెటాలియన్కి సంబంధించి మనకు ఎన్నో గత కొన్ని రోజుల ముందు కూడా ఒక Update అయితే రావడం జరిగింది. ఆ విషయం మీ ముందుకు కూడా నేను వీడియో రూపంలో తీసుకురావడం జరిగిందండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటివరకు అందిన వార్త ఏంటంటే త్వరగా ఏపీఎస్పీకి సంబంధించి ట్రైనింగ్ సెంటర్స్ అయితే త్వరగా సిద్ధం కాబోతున్నట్టు మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా చూసినట్లయితే మరి Provisional SELECTION LIST ఆలస్యానికి కారణం ఏమిటంటే ఒకటే, 25వ తేదీన ఈవెంట్స్ అనేవి జరగబోతున్నాయి. నిన్న కూడా చెప్పడం జరిగింది. 25వ తేదీన ఈవెంట్స్ జరగబోతున్నాయి. ఆ యొక్క ఈవెంట్స్ మహిళా అభ్యర్థులకు, ప్రెగ్నెన్సీ మహిళా అభ్యర్థులకు ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో, కంప్లీట్ అయిన విత్ ఇన్ డేస్లలో, ఓకేనా, విత్ ఇన్ మనకు 1 వీక్లో కూడా అతి త్వరగానే మనకు ఈ యొక్క ప్రక్రియ అనేది ఫైనల్గా ఈ యొక్క లిస్ట్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. ప్రక్రియ చాలా స్పీడ్గా వెళ్తుందండి. ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఓకేనా? స్పీడ్గా వెళ్తుంది. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్స్ Update ఆల్మోస్ట్గా ట్రైనింగ్ సెంటర్స్ సిద్ధం కావాలని ఇప్పటికే చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అవి కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ కూడా చాలా ముందుకు దూసుకెళ్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ యొక్క జూలై ఎండింగ్న మనకైతే ఈ యొక్క Provisional SELECTION LIST వస్తుందో, ఆ తర్వాత ఆగస్టులో మనకు ఈ యొక్క మెడికల్ వెరిఫికేషన్ కావచ్చు, మెడికల్ సంబంధించి కావచ్చు, అదే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆగస్టులో జరుగుతాయి. సెప్టెంబర్, ఓకేనా, సెప్టెంబర్ అక్టోబర్లో ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్స్కి అయితే అభ్యర్థులు వెళ్ళే అవకాశం చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మీకు తెలిసిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కావచ్చు. ఓకేనా, మీకు వస్తున్న మార్కులను బట్టి ఎవరైతే ఏపీఎస్పి అండ్ సివిల్ కానిస్టేబుల్కి వస్తుందో ఆల్మోస్ట్ దాదాపు అభ్యర్థులందరికీ కూడా తెలిసే ఉండొచ్చు. ఏది ఒక అవగాహన అనేది వచ్చి ఉండొచ్చు. కొంతమంది అభ్యర్థులకు ఇంకా క్లారిటీ రాకపోవచ్చు. ఎందుకంటే బార్డర్లో కరెక్ట్గా ఆ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ విన్న తర్వాత బార్డర్లో 1-2 మార్కులు తక్కువతో ఉన్న అభ్యర్థులందరూ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా మనకు ఆ యొక్క official cut off provision list అనేది రాబోతుంది మరొక 25 తర్వాత మరొక వారం రోజులు. ఓకేనా, అప్పటి వరకు వెయిట్ చేయండి. ఎటువంటి టెన్షన్ అయితే పడొద్దు. ఓకేనా, తక్కువ మార్కులు వస్తుందా రాదా ముందుగానే మీరు ఫైనల్ చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇది friends. Thank you, thank you so much.